ప్రేమ గల్లవాడు ఎవరు?
jangareddigudem ఎస్సార్ లాడ్జ్ నిర్వాహకులు సింగంశెట్టి సత్యరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు నూతన దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో chartered accountant Dakarapu Krishna, ZPTC Polnati Babji, YSRCP నాయకులు బత్తిన చిన్న పాల్గొన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యుల ఆధ్వర్యంలో చిన్నిను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా jangareddigudem 100 పడకల ప్రభుత్వాసుపత్రి నందు రోగులకు పండ్లు, పాలు, రొట్టెలు, రస్కుల ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా అధ్యక్షులు అల్లూరి రామకృష్ణ, కన్వీనర్ త్రిపుర రమేష్, కౌన్సిలర్ కఠారి వాసు, ఉపాధ్యాయులు మర్రి వెంకటేశ్వరరావు, గంగరాజు, జర్నలిస్ట్ శంకర్రావు, డైరెక్టర్ ప్రసాదరావు పాల్గొన్నారు. అదేవిధంగా దళితపేటలోని రాఘవులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించినట్లు సింగంశెట్టి సత్యరాజు తెలిపారు. అదేవిధంగా సమాజంలో కింద స్థాయి నుంచి పైకి ఎదిగిన వ్యక్తులను గుర్తించి వారిని సత్కరించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సత్యరాజు మాట్లాడుతూ వివాహాది శుభ కార్యక్రమాలలోనూ పుట్టినరోజులకు పేదలకు హితోధికంగా సహకరించాలని పిలుపునిచ్చారు.
బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సత్యరాజు గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ.
సత్యరాజు గారు, సింగంశెట్టి సత్యరాజు గారు పుట్టినరోజు సందర్భంగా ఇది మాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
ఈరోజు నా 55వ పుట్టినరోజు సందర్భంగా శానిటరీ వర్కర్స్కి బట్టలు పంచిపెట్టాలని ప్రతి సంవత్సరం పంచిపెడుతున్నాను. ఈరోజు కూడా మున్సిపల్ ఆఫీసులో 120 మందికి వస్త్రాలు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంచిపెట్టి ఈ సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నాను. హిందూ వినోదాలు మానేసి అందరూ తన పెట్టే పుట్టినరోజు పెట్టే ఖర్చుని ఈ సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఏదో మంచి పని చేయాలనే ఉద్దేశంతో సమాజంలో చిన్న స్థాయి నుంచి ఎదిగిన జంగారెడ్డి పట్టణ ప్రముఖులు కొంతమందిని 20 మంది దాకా సన్మానించాలనుకుంటున్నాం. వాళ్ళ పేర్లు కొన్ని చదువుతాను. ఉప్పుర్తి దుర్గారావు గారు, అంబికా రెస్టారెంట్, లక్ష్మీ ప్రింటర్స్ బుచ్చాచారి గారు, పిండి హరినాథ్ గారు, బీజేపీ మురళి గారు, రావూరు కృష్ణ గారు, సంపత్ కుమార్ ఐడి పార్టీ jangareddigudem, అలాగే పాలపత్రి నూకరాజు గారు, మేకా సింహాద్రి గారు, కొంచాడ ఉమాప్రసాద్ గారు, వంకదారు నాగేశ్వరరావు గారు, రంభా నాగేశ్వరరావు గారు, కాసర సోమిరెడ్డి గారు, రావూరు కృష్ణ గారు, బండారు సత్యనారాయణ గారు ఆడిటర్, త్రివేణి ప్రసాద్ గారు, అలుగు ఆనంద్ శేఖర్ గారు, ప్రసాద్ రాజ్ సినీ డైరెక్టర్ గారు, ఆకుమర్తి రామారావు గారు, వందనపు వెంకటేశ్వరరావు గారు, భాను పంతులు గారు, అమరాన్ బ్యాటరీ సాహిబ్ గారు, బౌరిశెట్టి మురళి గారు, మారిశెట్టి రాధాకృష్ణ గారు, రమా ఎంటర్ప్రైజెస్ ఓనర్ గారు, చాగంటి వెంకటేశ్వరరావు గారు పాత బస్ స్టాండ్ ఇనుప మొక్కలు వ్యాపారం చేస్తారు, కేవీ రమణారావు గారు జర్నలిస్టు. ఇలా కొంతమంది పేర్లు 20 దాకా పేర్లు చూసి వాళ్ళందరినీ ఎలా అభివృద్ధి చెందారు, జంగారెడ్డి కుటుంబపూర్వోత్తరాలకు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని సన్మానించాలని కోరుకున్నాను. అది ఈరోజు సాయంత్రం 5 గంటలకు విఎస్ఎన్ గార్డెన్స్లో వీళ్ళందరికీ అభినందన సభ ఏర్పాటు చేసి సన్మానించుకుని తర్వాత విందు కార్యక్రమం ఉంటుంది. నా స్నేహితులు, నా వెల్ విషర్స్ అందరూ వచ్చి ఈ ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరులు సింగంశెట్టి సత్యనారాయణ గారు 55వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన చాలా మంచి కార్యక్రమాలు jangareddigudem పట్టణంలో చేయడం జరిగింది. మొదటగా శానిటరీ వర్కర్లకి వస్త్రదానం చేయడం, అదేవిధంగా హాస్పిటల్లో ఉన్న రోగులకి పళ్ళు పలహారాలు అందించడం, దీంతో పాటుగా jangareddigudem పట్టణంలో ఎవరైతే చిన్న స్థాయి నుంచి కష్టపడి ఈరోజు ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఉన్నారో ఒక 20 మందిని ఆయన సెలెక్ట్ చేసుకుని వారికి సన్మాన కార్యక్రమం చేయడం ద్వారా సమాజంలో కష్టపడితే ప్రయోజనం ఉంటుంది, ప్రయోజకులు అవుతారు అని ఒక మంచి సందేశాన్ని ఇవ్వడం, అదేవిధంగా తన పుట్టినరోజుని నిరాడంబరంగా ఆయన ప్రజల మధ్య, స్నేహితుల మధ్య జరుపుకోవడానికి వస్త్రదానం, మిగిలిన దానాలను కూడా ఇవ్వడానికి ఆయన ముందుకొచ్చారు. అది చాలా ఆదర్శనీయమని ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరికొంతమందికి ఇది ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.